రోడ్డుపైన కూరగాయలు పారవేసిన కూరగాయలు పండించి అమ్మే రైతులు. రైతులు మీడియాతో మాట్లాడుతూ, పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో ప్రతి సోమవారం అంగడి జరుగుతుంది. అంగడి రోజున మండలంలోని అన్ని గ్రామాలకు చెందిన కూరగాయలు పండించే రైతులు కూరగాయలు అమ్ముకుంటారు. సోమవారం రోజు మున్సిపల్కు చెందిన అధికారులు, మున్సిపల్ సిబ్బంది మమ్ములను పాత జెండా వద్ద సైడు కూరగాయలు మీరు అమ్ముకోవాలని మాకు చెప్పడంతో మేము ఈరోజు పాత జెండా సైడు కూరగాయలు అమ్ముకోవడం కోసం దుకాణాలు ఏర్పాటు చేసుకున్నాము. ఈ సైడుకు ప్రజలు ఎవరు రాకపోవడంతో కూరగాయలు మిగిలినవి, ఎవరు కొనలేదు కాబట్టి మేము కూరగాయలను రోడ్డుపైన పడేశాము. ఇకపై అధికారులు మాకు మంచి స్థలాన్ని చూపియాలని, అలాగే కూరగాయలు పండించే రైతులకు న్యాయం చేయాలని, ప్రత్యేకంగా కూరగాయలు అమ్మే రైతులకు మంచి స్థలాన్ని చూపించాలని వ్యాపారస్తులు కోరుతున్నారు. కూరగాయలు మొత్తం రోడ్డుపై పడేశామని అన్నారు.
పాలకూర తెత్తే ఇళ్ళకెళ్ళి ఒక కిలో సూత అమ్మలేరు మేము. మా ఆయన నేను చేనులకు పోయి అన్నం తినకుండా మొహం కడుక్కొని చేనులకు పోయిందంటే 12ంటికి వచ్చినాం. అన్నం తినకుండా ఇక్కడికి వస్తే కళ్ళు తిరిగి కింద పడ్డా సుత మమ్మల్ని ఎవరు ఇవి కూర కొనేటోళ్ళు లేరన్న. అటేమో 30 రూపాయల కిలో టమాటా అమ్మితే ఇక్కడ 10 రూపాయల 2 కిలో టమాటా అమ్మినా కొనలేదు. 10కి 4 కట్టల పాలకూర, తోటకూర అమ్మినా కానీ ఎవరు కొనలేరు అన్న. కనీసానికి మార్చిరని మాకు ఫోన్ చేసినా కానీ మేము చేనులకు పోయి ఇవన్నీ తెంపుకొచ్చుకోపోదుం కదన్నా.
ఇప్పుడు ఇక్కడ ఎవరు పెట్టుకోమన్నారు మిమ్మల్ని?
ఆ?
ఇక్కడ అడ్డ మార్చింది ఎవరు?
మున్సిపాలిటీ వాళ్ళు పెట్టుకోమన్నారు.
మున్సిపాలిటీ వాళ్ళు పెట్టుకోమన్నారు.
మేము అక్కడ అమ్మని.
ఎందుకు కూరగాయలు ఎందుకు పారబోసిండ్రు?
తక్కువ అడ్డలు మారుతారు. మేము రైతులు ఒక్కది ఉండేటోళ్ళం. మమ్మల్ని అక్కడ కూర్చొని ఇటు అడ్డలు వేరే వేరే కాడ చేస్తారు.